హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మన పచ్చిమిర్చిని అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాము. హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మన మొక్కలకి ఏ fertilizer ఇస్తాను అన్నదైతే ఈ వీడియోలో చెప్తానమాట. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఇచ్చే fertilizer మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా గనక ఫస్ట్ టైం గనక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మన పచ్చిమిర్చి అనమాట. ఈ చివరన ఉంటుంది కదా, ఇది అన్ని పండుబారిపోయాయి కదండి. ఇవన్నీ కావాలనే వదిలేసాను అనమాట. మనము జంతికలు మురుకులు అనేసి అంటాం కదా, వాటిల్లోనికి ఇవైతే మనము చీమ మిరపకాయలు అంటాం కదండి, అవన్నమాట. ఇవి ఎండబెట్టుకొని వాటిల్లోనికి ఉపయోగించుకుంటాము. అందువల్ల నేనైతే అట్లా వదిలేసాను అనమాట. ఇప్పుడైతే హార్వెస్ట్కి వస్తాయి, హార్వెస్ట్ అయితే చేసుకుందాము. ఈరోజు నేను ఏం fertilizer ఇస్తాను అనేసి అంటే, ఇగోండి, ఇదైతే నేను ఆల్రెడీ తయారు చేసుకున్నాను అనమాట. దీంట్లోనికి నేను ఏమేం కలిపాను, ఎన్ని రోజులు ఫర్మెంటేషన్ చేశాను అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అది ఎట్లా తయారు చేశాను ఏంటి అనేది చెప్పబోయే ముందు మనము పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. హార్వెస్ట్ చేస్తూ నేను ఎలా వీటిని పెంచాను అనేది కూడా ఈ వీడియోలో చెప్తానమాట. నేనైతే ఒక ప్లేట్ అయితే తీసుకొచ్చాను. ఈ ప్లేట్ నిండా వస్తాయనేసి అయితే ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను అనమాట. చూద్దాము ఎన్ని వస్తాయి ఏంటి అనేది అయితే. ఇదైతే మనకి క్యాప్సికమ్ అనండి. ఇగోండి, రెండు మొక్కలైతే ఈ కంటైనర్లో మాత్రం రెండు మొక్కలైతే వేసాను. ఇది ఆల్రెడీ పూత అంతా అయిపోయింది, కొంత పూత అయితే <laughs> పడిపోయింది అనమాట. మనకి మొక్కకైతే ఒక 2 క్యాప్సికమ్స్ అయితే వచ్చాయి. మనము హార్వెస్ట్ చేసుకున్న తర్వాత సగానికైతే కట్ చేస్తానండి. ఆ తర్వాత ఈ పక్కనున్న మొక్కకైతే ఇప్పుడు పూత అనేది అయితే స్టార్ట్ అయిందనమాట. చూడాలి ఎన్ని వస్తాయి అనేది. ఇది అయితే మాత్రం బాగుంది. ఇటు సైడ్ కూడా ఒకటి ఉన్నట్టుంది. ఈ పైకి ఇదిగోండి, ఈ పైకి ఒకటి ఉంది చూసారా? చూడండి పూత ఎట్లా రాలిపోతుందో. మళ్ళీ నిన్నే పుల్లటి మజ్జిగ ఉంటుంది కదా, పుల్లటి మజ్జిగని స్ప్రే చేశానమాట. అయినా సరే పూత రాలిపోతుంది, ఇంకోసారి స్ప్రే చేయాలి. ఇదైతే హార్వెస్ట్ చేయవసరం లేదు కదా, దీన్ని అయితే పక్కకు పెట్టేద్దాము. మన పచ్చిమిర్చిని అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. నేను ఇంతకు ముందు మనము ఫస్ట్ హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా చెప్పానమాట.
అంటే మనము గ్రో బ్యాగులు తీసుకునేటప్పుడు మేడ అనేది బరువుగా రాకుండా, అంటే గ్రో బ్యాగులనే కాదు, ట్రబ్బులు ఏవైనా సరే మనం తీసుకునేటప్పుడు మేడ అనేది బరువు ఉండకూడదు అనేసి కొందరు అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు అట్లా అనేసి అంటే మేడ బరువు ఉండకూడదు ఉండకూడదు, తరువాత మనం మొక్కలు పెంచుకోవాలి అనేసి అంటే ఎట్లా కుదురుతుంది అనేసి అంటే లేయర్ బై లేయర్ పద్ధతిని అయితే మనం ఉపయోగించుకొని చాలా ఈజీగా మనం మొక్కలు అయితే పెంచుకోవచ్చు. ఈ గ్రో బ్యాగులన్నీ కూడా నేను అట్లనే వేసాను అనమాట. ఎలా ఇంత ఇది 9 ఇంచెస్ గ్రో బ్యాగు కనిపిస్తుంది కదా, ఇది 9 ఇంచెస్ గ్రో బ్యాగు. ఈ గ్రో బ్యాగ్లో దీనికి ఇంకా పూత ఇప్పుడు ఉంది. ఈ గ్రో బ్యాగ్లో ఏం చేశాను అనేసి అంటే ఫస్ట్ వన్ లేయర్గా మట్టి అనేది వేసుకోవాలి. మట్టి అయినా పర్వాలేదు, లేదు అనేసి అంటే పశువుల ఎరువు ఏదైనా పర్వాలేదు అనమాట. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. వేసుకున్న తర్వాత వన్ లేయర్గా వేసాం కదా, వేసిన తర్వాత గార్డెన్లో వచ్చిన ఏదైతే ఆకులు గట్టా ఉంటాయి కదండి, మొత్తం గార్డెన్ మొత్తం తుడుచుకున్న తర్వాత చెట్లు గట్టా ఎండిపోయిన తర్వాత ఎండుటాకులు గట్ట ఉంటాయి కదా, అవి వన్ లేయర్గా వేసుకోండి. లేదు అంటే కిచెన్లో వచ్చిన వేస్టేజ్ ఏదైతే ఉంటుందో మనము కంపోస్ట్ బిన్లో వేసుకొని కంపోస్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. లేదు అనేసి అంటే మనము ఇలాగా లేయర్ బై లేయర్గా వేసుకుంటే కిందన కంపోస్ట్ లాగా అయిపోతుంది. మన మొక్కను కూడా అందులో పెట్టేసిన తర్వాత మరి ఎరువు ఇవ్వనవసరం లేదనమాట. ఇటువంటి ఇప్పుడు మనము తయారు చేసుకున్న పోషకాలు ఇచ్చుకుంటే చాలు. ఏం చెప్పాను అంటే మట్టి, లేదు అంటే పశువుల ఎరువు వేసుకోండి. తర్వాత కిచెన్లో వచ్చిన వేస్టేజు, లేదు అంటే గార్డెన్లో వచ్చిన ఉంటాయి కదండి ఆకులు గట్టన, అది వేసుకోండి. పైన దట్టంగా మాత్రము మట్టి అనేది వేసుకోండి. మట్టితో అయినా కవర్ చేసుకోండి, లేదు అనేసి అంటే పశువుల ఎరువు ఏదైనా పర్వాలేదు. అలాగా దట్టంగా వేసుకున్న తర్వాత ఏం చేయాలి అనేసి అంటే ఒక 25 రోజుల పాటు పక్కనైతే పెట్టేయాలి. ఎందుకు పక్కన పెట్టేయాలి అనేసి అంటే ఏదైతే మనం మధ్యలో కిందన మట్టి వేస్తున్నాము, పైన మట్టి వేస్తున్నాము, మధ్యలో ఏదైతే కిచెన్ వేస్ట్ కానీ ఈ ఎండుటాకులు కానీ ఉంటాయి కదా, వాటిల్లో హీట్ అనేది జనరేట్ అవుతుంది. ఎప్పుడైతే హీట్ అనేది జనరేట్ అయ్యిందో ఆటోమేటిక్గా మనం మొక్క డైరెక్ట్గా అందులో పెట్టాము అంటే ఆ హీట్కి మన మొక్క అనేది చనిపోతుంది. ఆ చనిపోకుండా ఉండడం కోసం మనము ఆ గ్రో బ్యాగ్ ఏదైతే ఉందో ఆ గ్రో బ్యాగ్ని పక్కనైతే పెట్టేయాలి. అలా పెట్టేస్తే ఇప్పుడు చూడండి, ఇది 9 ఇంచెస్ గ్రో బ్యాగ్ కదా, ఇంతవరకు మనం ఫిల్ చేసామనుకోండి, ఫిల్ చేస్తే అది డౌన్ అవుతుందన్నమాట. డౌన్ అయిన తర్వాత మన మొక్కల్ని ఇలా నాటేసుకోవాలి. ఇది రీసెంట్గా నాటిన మొక్క.
ఇది కూడా పచ్చిమిర్చి చూసారా. ఇది మన లాస్ట్గా ఇగోండి చూసారా ఎలా అయిపోయిందో. ఇగో ఈ పైన వానపాములు ఇవన్నీ కూడా ఇట్లా తయారవుతుందనమాట. ఈ ఏదైతే కలుపు మొక్కలు గట్రా ఉంటాయో అవి బయటను పడేయవద్దు, పక్కన పెట్టేసి దాంట్లో మట్టితో కవర్ చేసేయండి. కవర్ చేసేస్తే అదే కంపోస్ట్ లాగా అయిపోతుందనమాట. మనము fertilizer ఎక్కువ ఇచ్చుకోని అవసరం లేదు. అందువల్ల ఈ పద్ధతిని ఉపయోగిస్తే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ అన్నిటికీ చెప్పిన విధంగా మనము ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ మనం నాటుకునేటప్పుడు హెడ్ ఏదైతే ఉందో పచ్చిమిర్చి కనగా, తర్వాత వంకాయ మొక్కలు కనగా హెడ్ అనేది ఎప్పుడు కూడా మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఆ పక్క నుంచి బ్రాంచెస్ అనేవి వస్తాయి అన్నమాట. అలా బ్రాంచెస్ అనేవి వచ్చాయి అనేసి అంటే మనకి పచ్చిమిర్చి అనేది ఎక్కువ కాస్తాయి. ఎక్కువ కాసాయి అనేసి అంటే మనకి చెట్టు నిండా అందంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం ఎక్కువగా పచ్చిమిర్చిని అవనివ్వండి, వంకాయలు అవనివ్వండి తీసుకోవచ్చు అనమాట. చూసారా, దీన్ని అయితే ఒకసారే మనము పించింగ్ చేసామన్నమాట. ఇక్కడికి కట్ చేసాము, ఇక్కడ నుంచి 2 బ్రాంచెస్ అయితే వచ్చాయి. మళ్ళీ అక్కడి నుంచి 2 బ్రాంచెస్ వచ్చాయి చూడండి. ఇక్కడ నుంచి ఇదొక బ్రాంచ్, ఇదొక బ్రాంచ్, ఇక్కడ నుంచి ఇటొకటి ఇటొకటి వచ్చింది చూడండి. ఇటు సైడ్ ఇటు సైడ్ అనమాట. చిన్న చెట్టే చూడండి ఎన్ని పచ్చిమిర్చి ఉన్నాయో. ఇప్పుడు మొత్తం పచ్చిమిర్చి అంతా కూడా మనం కట్ చేసుకుని మీకు ఎన్ని పచ్చిమిర్చి వచ్చాయి అనేది అయితే నేను చూపిస్తాను. పచ్చిమిర్చి అంతా కూడా ఒక ప్లేట్కి వస్తాయేమని ఎక్స్పెక్ట్ చేసి అయితే ఇంత ప్లేట్ తీసుకొని వచ్చాను. అలాగే మనకి ప్లేట్ పైకి <laughs> ప్లేట్ నిండా వచ్చాయి కదండి, పైకి వస్తాయి అనమాట పచ్చిమిర్చి అంతా కూడాను. మనం 9 ఇంచెస్ గ్రో బ్యాగులు ఎన్ని గ్రో బ్యాగుల్లో వేసుకున్నాము అనేసి అంటే ఒక 10 గ్రో బ్యాగుల్లో అయితే మనకి పచ్చిమిర్చి చెట్లు అనేవి వేసుకున్నామన్నమాట. అందులోని ఒక రెండు ఏమి మూడు మొక్కల వరకు మనకి పచ్చిమిర్చి అనేది కాయలేదనమాట. ఇదిగోండి, ఇది దీనికి ఒకదానికి లేదు. ఇవి కూడా చాలా చిన్నవి. ఇది కూడా పూత వస్తుంది. అంటే 3 మొక్కలకి అనేవి లేవన్నమాట. మిగతా మొక్కలకి అన్నిటికీ కూడా మనకి పచ్చిమిర్చి అనేవి చాలా బాగా కాసాయి. దీనికి మాత్రమైతే మనమైతే ఇచ్చే పోషకాల వల్లనండి. మీరు కూడా ఈ పోషకాలు ఇస్తూ ఉండండి. ఇప్పుడు లిక్విడ్కి కావలసిన పదార్థాలు ఏంటేంటి అనేది అయితే చూపిస్తాను చూడండి. ఇది బెల్లం, వేస్ట్ అయిపోయిన బెల్లం అండి. ఏది వేస్ట్ కాదనమాట మన మొక్కలకి. ఇప్పుడు అన్నీ మీ ముందే ఉన్నాయి. ఇది 100 గ్రాముల మస్టర్డ్ కేకు. ఇది 100 గ్రాముల కొబ్బరి నూనె ఆడించిన తర్వాత వస్తుంది కదా చెక్క అనమాట. ఇది కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. బెల్లాన్ని చూడండి ఎంత పెద్ద సైజులో బెల్లం ముక్క తీసుకున్నానో అలాంటి బెల్లం ముక్కలు 2 తీసుకోండి. ఇది బోన్ మీలు, ఒక గుప్పుడంత బోన్ మీల్ అయితే తీసుకోండి. ఈ ఏవైతే ఈ 4 తీసుకున్నామో ఈ నాలుగింటిని కూడా ప్లాస్టిక్ ఏదైనా ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్ ఏదైనా తీసుకోండి. లేదు అంటే మీకు ప్లాస్టిక్ బకెట్ ఉంటుంది కదా, ఆ బకెట్లో తీసుకొని 3 డేస్ అయితే ఫర్మెంటేషన్ చేయాలి. 3 డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత అది మనకు లిక్విడ్ ఫామ్లో తయారవుతుంది అనమాట. అప్పుడు మన మొక్కలకి 1:10 రేషియోలో కనుక మనకు ఇచ్చుకున్నాము అనేసి అంటే పచ్చిమిర్చి అనే కాదండి, బీరకాయలు చిన్న పిండిలాగా ఉన్నప్పుడే మనం మొక్కలు మొదట్లో కనుక వేసుకున్నాము అనేసి అంటే అవి పెద్ద సైజులో అవుతాయి. తర్వాత వంకాయలు అన్నీ కూడా అలాంటప్పుడు కనుక మనం ఇచ్చుకున్నాము అనేసి అంటే పిందె టైంలో కనుక ఇచ్చుకున్నాం అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మనం ఇచ్చే పోషకాల వల్లే మనకి పచ్చిమిర్చి అనేది ఇంతగా కాసిందనమాట. ఇంతకు ముందు వీడియోలో కూడా మనకి పచ్చిమిర్చి గురించి ఒక వీడియో అయితే చేశాను, మీ అందరికి గుర్తుండే ఉంటుందండి. మనకి కరెక్ట్గా ఇదంతా ఇలాగే మనము పచ్చిమిర్చి అంతా హార్వెస్ట్ చేసిన తర్వాత పుల్లటి మజ్జిగలో ఇంగువ అనేది కలిపి స్ప్రే చేసాము, నేను చూపించాను. అందువల్ల పూతంతా రాలిపోకుండా ఉండి మనకి ఎంత ఈల్డ్ని అయితే ఇచ్చింది చూసారు కదా. ఒక కేజీకి ఎక్కువ ఉంటాయి అన్నమాట పచ్చిమిర్చి అన్ని అయితే మనకి కాసాయి అనమాట. మన చిన్న గార్డెన్లో అన్ని పచ్చిమిర్చి మనకి కాసాయి అంటే చాలా గ్రేట్ కదా. ఇప్పుడైతే మనమైతే వీటిల్లో అయితే ఫర్మెంటేషన్ అయితే చేసుకుందాము. ఇది 2 లీటర్లకి ఎక్కువే పడుతుంది. దీంట్లో ఇది మస్టర్డ్ కేక్ పౌడర్ అనమాట. మస్టర్డ్ కేక్, ఈ మస్టర్డ్ కేక్ని ఎందుకు ఉపయోగిస్తాము అనేసి అంటే పూత ఎక్కువ రాలడానికి, పూత ఎక్కువ పూయడానికి అనమాట. అంటే పువ్వులు అనేవి ఎక్కువగా పూయడానికి మనకి మస్టర్డ్ కేక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల మస్టర్డ్ కేక్ తీసుకుంటాము. కొబ్బరి పిండి, బెల్లం, బోన్ మీలు. ఈ బోన్ మీల్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ బోన్ మీల్ అనేది జంతువుల ఎముకల్ని ఉడకబెట్టి తయారు చేసిన పౌడర్ అనమాట. ఈ బోన్ మీల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి.
మనం తీసుకున్న వాటికి ఒక గుప్పుడు అయితే సరిపోతుంది. చూసారా, ఒక గుప్పుడు ఇందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం పడిపోయింది, వేసుకున్నామా. వేసుకున్న తర్వాత వాటర్ అయితే వేయండి. ఇది వర్షం నీరండి, నేను నిల్వ చేసుకున్నాను ఆ వర్షం నీరు. మీ దగ్గర వర్షం నీరు లేకపోతే మామూలు వాటర్ వేసుకోండి, లేదు అనేసి అంటే బియ్యం కడిగిన వాటర్ తీసుకోండి, ఇంకా మంచిది. మరి కొంచెం వాటర్ వేద్దాము, కొంచెం గ్యాప్ ఇవ్వండి. వేసిన తర్వాత కప్పు అనేది క్లోజ్ చేసి గట్టిగా కొంచెం ఇలా కదపండి. కదిపేసిన తర్వాత కప్పు అనేది కొంచెం లూజ్ చేసుకుని నీడ ఉన్న ఆ ప్లేస్లో పెట్టుకోండి. దీన్ని అయితే కరెక్ట్గా 3 డేస్ అయితే ఫర్మెంటేషన్ చేయాలి. 3 డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత లిక్విడ్ అనేది ఎట్లా ఉంటుందో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, చూడండి. ఇది 20 లీటర్ల బకెట్ అండి. ఏదైతే మనము 3 డేస్ ఫర్మెంటేషన్ చేసామో ఆ ఫర్మెంటేషన్ చేసిన లిక్విడ్ అనేది ఇట్లా తయారవుతుంది అనమాట. చూసారా ఎంత బాగా తయారయ్యిందో కదా. దీన్ని ఇప్పుడు మన మొక్కలకి పోసేసుకోవడమేనండి. నేను అన్ని మొక్కలకి కూడా ఎట్లా పోస్తాను అనేది నీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పానండి. నేను 1:10 రేషియోలో మాత్రమే తీసుకుంటాను. ఇది కూడా అట్లానే తీసుకుంటున్నాను అనమాట. 20 లీటర్ బకెట్ కదా ఇది, అర లీటర్ పైన, అర లీటర్కి ఎక్కువే ఉంటుందండి. అర లీటర్ అనుకుందామండి. కొంచెం థిక్గా ఉంది, అందువల్ల ఏం చేస్తున్నాను అనేసి అంటే 20 లీటర్లకి లీటర్న్నర పోస్తున్నాను. చూసారా, కొంచెం అంచనాగా పోసేసుకోవడమేనండి. ఇప్పుడు వాటర్లో డైల్యూట్ చేసాం కదా, చేసిన దాన్ని మొక్కలకైతే మొక్కల మొదట్లో అనేది వేసేసుకోవడమేనే. చూడండి, ఇలాగా ఇలాగా మొక్కల మొదట్లో అన్ని మొక్కలకి కూడా పోసేసుకోవడమే. ఇవి మనకి బీరకాయలు అనమాట. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను బీరకాయలు, భలేగా కాసాయండి బీరకాయలు అన్నీ కూడాను.
లోపల చూస్తే భలే అందంగా ఉన్నాయన్నమాట. వీటికి కూడా మొక్కలు మొదట్లో అనేవి వేసుకుందాము. ఇటు సైడ్ అయితే ఇంకా వర్షాలు పడలేదండి. అప్పుడెప్పుడో బీరకాయలు విత్తనాలు వేసేటప్పుడు వర్షాలు పడ్డాయి. అప్పటి నుంచి వర్షాలే లేవన్నమాట. మన మొక్కలు చూడండి ఎట్లా అయిపోయావో. ఇలాగా మొక్కలు మొదట్లో అనేవి వేసేసుకోవడమే. ఇలా గనక వేసుకున్నాము అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటి అనేసి అంటే మనము ఈ లిక్విడ్ అనేది ఇస్తున్నప్పుడు ఫస్ట్ వాటర్తో మొక్కల మొదట్లో తడపండి. తడిపితే అప్పుడు మనకి ఏదైతే మనం లిక్విడ్ అనేది మొక్కలకి ఇస్తున్నామో అది అనేది మన మొక్క అనేది తీసుకుని మనకి మంచి ఈల్డ్ని అయితే ఇస్తుందన్నమాట. ఇక్కడ బంతి మొక్కలు ఉన్నాయి, తర్వాత టమాటా మొక్కలు, వీటిని కూడా ఇచ్చేసుకుందాము. ఇవి ఈ మొక్క నిన్న మనము ఏదైతే మా బుడగ చల్లాం కదా అప్పుడు వేసుకున్నాము. అంతకు ముందు నాటిన మొక్క అనమాట. ఇది చనిపోయిందండి. మరి ఎట్లా చనిపోయిందో ఏమో. గార్డెన్లో ఇంకెక్కడైనా మొక్క ఉంటే తీసుకొని వెయ్యాలి. ఇవి వంకాయ మొక్కలు. వంకాయ మొక్కలు కూడా కొంచెం కొంచెం ఇద్దాం. ఆ మొక్కలకి ఈ మొక్కలకి కాదండి, ఏ మొక్కలకైనా మనము పోసుకోవచ్చు. ఇది కూడా క్యాప్సికమ్. ఇవి బెండకాయలు, వెనకాతల రెండు చెట్లు బెండకాయలు అనమాట. ఇది గోంగూర. కింద మట్టి చూడండి ఎంత గడ్డలా కట్టేసింది. ఇది ఎర్ర దుంపలు. లైట్ లైట్గా ఇవ్వండి వీటికి, దుంపలు ఊరాలి కదా అందువల్ల అనమాట. నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నాను ఎర్ర దుంపలు అనేవి. నేనైతే ఫస్ట్ టైం వేసానండి. చూడాలి మరి వస్తాయా రావా అన్నదైతే. ఇందులో మస్టర్డ్ కేక్ వేసాం కదండి, ఆకుకూరలకు మాత్రం ఇవ్వద్దండి, ఎందుకంటే పువ్వు వచ్చేస్తుంది. ఇక్కడ పాలకూర ఉంది, చుక్కకూర ఉంది, రెండింటికి ఇవ్వట్లేదు. మళ్ళీ పువ్వుల మొక్కలకి ఇచ్చుకోండి. ఇదంతా కూడా భృంగరాజు ఆకండి, ఎండిపోయినట్టు అయిపోయింది కదా, అదంతా ఆకంతా కలెక్ట్ చేసుకొని మనము మొదలకైతే కట్ చేస్తాము అనేసి అంటే మంచిగా చిగుర్లు అనేవి వస్తాయి. ఆయిల్లో అయితే మనము వేసి హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు.
ఇలాగా మనకి కిందన మందార మొక్కలు గట్టా గులాబీ మొక్కలు అన్నీ కూడా మనకి కిందనైతే ఉన్నాయండి. కింద తీసుకెళ్ళి ఆ మొక్కలకి పోసుకుందాం అనమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.